T N T YouTube channel నేయర్లకి నమస్కారం. ఈరోజు మన ఇంకా కొత్త సంవత్సరం రాబోతుంది, సంక్రాంతి రాబోతుంది. ఈ సందర్భంలో మన అఖిల భారత తెలుగు సమాఖ్య తరఫున మన స్నేహితులందరికీ కూడా, మన శ్రేయోభిలాషులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆనందంగా కుటుంబంతో జరుపుకోండి. ఆ, ఈ సందర్భంలో ఒక ఫెడరేషన్ అధ్యక్షుడిగా ఒక చిన్న రెండు మూడు విషయాలు మీకు ముచ్చటించి, ముఖ్యంగా ఏంటంటే మనలో ఐకమత్య లోపం వల్లనే మనకి మనకి న్యాయంగా రావాల్సినటువంటి ఆ, సదుపాయాలు ప్రభుత్వాలు కానీ ఎవరు కూడా మనకి ఇవ్వటం లేదు. మనలో ఐకమత్యం ఉండకూడదని వాళ్ళ కోరిక కూడా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఎప్పటికైనా కూడా. ఇప్పుడు కానీ ఈ తరం నెక్స్ట్ తరం వాళ్ళు కానీ ఐకమత్యం లేకపోతే మనం ఏమి సాధించలేము. ఇది ఒకటి. రెండోది ఏంటంటే మీ పిల్లలకు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మంచి లైఫ్ స్టైల్ నేర్పించండి. ఆహార నియమాలు కానీ వ్యాయామ నియమాలు కానీ. ఎందుకంటే ఇప్పుడు మేము ఈ మధ్య కాలంలో చూస్తుంటే ఈ గుండె జబ్బులు అనేవి అంతకుముందు ఎప్పుడు అరవై ఏళ్ళ పైన వచ్చేది మేము చదువుకునే రోజుల్లో. ఇప్పుడు ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకే ఈ రోజు ఉండేవాడు రేపు ఉండటం లేదు. అటువంటి పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఎందుకనే తెలియట్లేదు, దాని మీద చాలా రీసెర్చ్ జరుగుతూ ఉంది. కొంత జెనెటిక్ బ్యాక్గ్రౌండ్ ఉండొచ్చు, కానీ లైఫ్ స్టైల్ అనే మా ఉద్దేశం. మన జీవన విధానంలోనే మార్పులు రాబట్టి ఈ విధంగా ఈ ఫాస్ట్ ఫుడ్ కానీ, తర్వాత స్ట్రెస్ అన్నీ కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఆ సబ్జెక్ట్ ఇప్పుడు వద్దు. బట్ మంచి లైఫ్ స్టైల్, ఎక్కువగా మరి మాంసాహారం ఎక్కువ కాకుండా మితంగా శాకాహారం, ముఖ్యంగా మాంసాహారం ఎక్కువ శాకాహారం, అన్ని పండ్లు, పచ్చ కాయలు, తర్వాత అటువంటి మంచి ఆరోగ్యకరమైన ఆహారం తినే ఒక అలవాట్లు వాళ్ళకి నేర్పించండి. ఎందుకంటే ఈ వయసులో నేర్చుకుంటేనే ఒక వయసు వచ్చిన తర్వాత దాని ఫలితం వాళ్ళు అనుభవిస్తారు. ఈ ఫాస్ట్ ఫుడ్ గీస్ట్ ఫుడ్ అది కూడా ఎప్పుడన్నా తినొచ్చు, అంతేగాని రోజు తినకూడదు. అది ఒకటి. ఇంకోటి ఏంటంటే ప్రతిదీ మనం జెనెటిక్గా వచ్చింది, మా తల్లిదండ్రులకు ఉంది, మాకుందిలే, ఎట్టైనా వస్తుందిలే అనుకునేది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే కొంత జెనెటిక్ దానికి ఒక వచ్చేటటువంటి అవకాశం ఉంటే కూడా మన జీవన విధానంలో మార్పు జరిగితే కొంతవరకు దాన్ని మనం ఆపేదానికి అవకాశం ఉంది. అది సైంటిఫిక్గా ప్రూవ్ చేసాం. దాన్ని ఇంగ్లీష్లో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, మా మా సైన్స్లో కూడా మేము చెప్తాం. ఏంటంటే genetics load the gun, life style will trigger the pull the trigger అని ఒక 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 పలమడి ఉంది. అంటే గన్ లోడ్ చేసి పెడుతుంది అది, కానీ ట్రిగ్గర్ పుల్ చేసేది లైఫ్ స్టైల్. అందుకని లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కానీ మనం చేసుకోగలిగితే జెనెటిక్గా మనకు రావాల్సిన కొన్ని సంక్రమించాల్సిన జబ్బులు కూడా కొన్ని మనం నివారించడానికి అవకాశం ఉంది. ఇది ఈ పాయింట్ నేను ఈ సందర్భంలో మీకు చెప్పదలుచుకున్నాను.
రెండు అకేషన్లో మీరు జాగ్రత్త వహించాలి మన తెలుగు ప్రజలంతా. ఒకటి ఏంటంటే ఎలక్షన్ టైంలో మంచి లీడర్ని ఎన్నుకోండి, మీకు మీకు అనుకూలంగా ఉండేటువంటి లీడర్ని ఎన్నుకోండి. మనలో ఐకమత్యం ఉండే విధంగా వాళ్ళకి ఒక చాటండి, సో that మనకి మనకి గుర్తింపు వస్తుంది, మనకి మర్యాద పెరుగుతుంది. ఇంకోటి సెన్సెస్ టైంలో సెన్సెస్ టైంలో మేక్ షూర్ that మీ మన మాతృభాష తెలుగు అనేది మీరు దాంట్లో ఎంటర్ చేసేటట్టుగా అవకాశం చేయండి. మీ తల్లిదండ్రులు, మీ పిల్లలకి ముఖ్యంగా ఇంట్లో కానీ స్కూల్లో కానీ, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనకి అనుకూలంగా వచ్చింది కాబట్టి మన మాతృభాష వాళ్ళకి నేర్పించండి. దాంట్లో ఉండేటువంటి మధురం, మన సంస్కృతి, మన కళాచారం ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియాలి. తెలిసినందువల్లనే దాంట్లో చాలా వాళ్ళకి వికాసం కలుగుతుంది, మనోవికాసం కలుగుతుంది. ఈ రోజుల్లో పిల్లకాయలకి అవన్నీ ఇంట్రెస్ట్ లేదు, అవన్నీ కలిగించాలి మీరు. ఇది తర్వాత ఫైనల్గా ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ సు- నూతన సంవత్సరంలో మీరు జీవితంలో ఒక నిర్ణయం తీసుకోండి. ఏంటంటే ఏదో ఒక బ్యాడ్ హ్యాబిట్ మానుకోండి. ఏదైనా కావచ్చు, అది అది ఒక వ్యసనం కావచ్చు, లేదు కోప్పడేది కావచ్చు, లేదు ఎక్కువ తినడం కావచ్చు, ఏదో ఒకటి ఒక బ్యాడ్ హ్యాబిట్, మీకుండే బ్యాడ్ హ్యాబిట్ ఒకటి మానుకోండి. ఇది ఆ నిర్ణయం తీసుకొని దాన్ని కఠినంగా మీరు ఫాలో అయ్యారంటే మీరు జీవితంలో బాగుపడతారు. తర్వాత ఎప్పటికైనా కూడా నేను మీకు గుర్తుంటాను. సో మరొకసారి మీకు అందరికి కూడా నూతన సంవత్సరానికి, సంక్రాంతికి శుభాకాంక్షలు తెలియజేసే అవకాశం ఇచ్చినటువంటి ఈ TNTNEWS ఛానల్ ముకుందరావు గారు, ప్రకాష్ రావు గారు, వాళ్ళ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను. Thank you.